హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికల వేళ ఉపాధ్యాయులకు వైకాపా తాయిలాల ఎర. పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటున్న ఉపాధ్యాయులను ప్రసన్నం చేసుకునేందుకు వైకాపా నాయకులు అడ్డదారులు తొక్కుతున్నారు. ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డివిజన్ కేంద్రాల్లో ఉపాధ్యాయులు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ నిర్వహించారు. ఆయా కేంద్రాలకు వచ్చిన అధికార పార్టీ నాయకులు కొంతమంది ఉపాధ్యాయులకు తాయిలాలు అందించారు. రెండు వేల ఒక వంద విలువ చేసే ఇరవై ఐదు గ్రాముల వెండి నాణాలను పంచారు. కొంతమంది వాటిని తీసుకోకుండానే తిరస్కరించారు. సో ఫ్రెండ్స్, ఈ ఎన్నికల వేళ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటున్న ఉపాధ్యాయులకు వైకాపా నాయకులైతే రెండు వేల ఒక వంద విలువ చేసే ఇరవై ఐదు గ్రాముల వెండి నాణాలను అయితే పంచారు. ఫ్రెండ్స్, చాలా మంది అయితే వీటిని కూడా తిరస్కరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.